లేదు. ఇవాళ మనం చెప్పుకునేటువంటి శ్లోకం 50వ శ్లోకం. ఇవాళ మనం చెప్పుకునేటువంటి శ్లోకం 50వ శ్లోకం. జాగ్రత్తగా పరిశీలిస్తే కవీనాం సందర్భ స్తబక మకరందైకరసికం కటాక్షవ్యాక్షేప భ్రమరకలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయా సంసర్గా దళికనయనం కించిదరుణం అన్నారు. ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా పట్టుకుంటే మహమ్మారి రోగాలు కూడా తగ్గిపోతాయట. మసూచి వంటి మహమ్మారి రోగాలు, ఒకప్పుడు మసూచికి ఇప్పటికి కూడా మసూచికి ఎక్కడా కూడా మనకి మందు లేదు. అలాగే ఇప్పుడు కొత్తగా వస్తుంది మంకీ పాక్స్, మంకీ పాక్స్ అని భయపడుతున్నారు. ఇటువంటి మహమ్మారి రోగాలన్నింటి నుంచి కూడా మనం విడిపడాలి. అసలు ఇవన్నీ మన జోలికి రాకూడదు. భారతదేశం ఇటువంటి రోగాలకు అతీతంగా ఆధ్యాత్మిక చింతనతో బాగా వృద్ధి చెందాలి అనుకున్నట్లయితే ఈ శ్లోకాల్ని నిరంతరము కూడా పారాయణ చేస్తూ ఉండాలి. ఆ పారాయణ వల్ల శారీరక బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. కొత్త కొత్త వ్యాధులు మన దగ్గరికి రావడానికి అవకాశం లేకుండా రక్షణ కవచం ఏర్పడిపోతుంది. కనుక ఈ శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే శంకరాచార్య వారు చెప్తున్నారు, అమ్మాయి నీ రెండు చెవులు ఏవైతే ఉన్నాయో ఆ రెండు చెవులు ఏం చేస్తూ ఉంటాయట, నిరంతరము కూడా కవులు వాళ్ళు అమ్మ నిన్ను వర్ణిస్తూ, నీ యొక్క కృపను నీ యొక్క కరుణను కూడా విశేషంగా వర్ణిస్తూ, రకరకాల లౌకికమైనటువంటి వస్తువులు పదార్థాలు ఏవైతే మాకు తొందరగా సులభంగా దొరుకుతూ ఉంటాయో అర్థమవుతూ ఉంటాయో ఆయా పదజాలాన్ని ఆయా వస్తుజాలాన్ని అక్కడ నీతో పాటుగా వాటిని అక్కడ క్రోడీకరిస్తూ, అంటే వాటిని గురించినటువంటి విశ్లేషణ నీ యొక్క విశేషమైనటువంటి తత్వంతో అనుసంధానం చేస్తూ, దాంతో రచనలు విశేషంగా గావిస్తూ, ఆ రచనలు చదివినటువంటి వాడికి ఆహ్లాదాన్ని కలిగిస్తూ, నమ్మకాన్ని కలిగిస్తూ, దాంతోపాటు నీవు ఉన్నావు అనేటువంటి ఒక నిగూఢమైనటువంటి విశ్వాసాన్ని పెంపొందిస్తూ రచనలు చేస్తూ ఉంటారు. ఆ రచనలు చేస్తూ ఉంటే ఇప్పుడు ఏమైంది, నీ చెవులు నిత్యము కూడా ఆ రచనలను వింటూ ఉంటాయి. వింటూ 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 ఉంటే ఏమవుతుంది, ఆనందాన్ని పొందేస్తూ ఉన్నాయట. ఈ ఆనందాన్ని పొందుతున్నటువంటి చెవులు ఈ రెండేనా వినేది అని ఈ కన్నులు ఏం చేస్తున్నాయట, విశాల కళ్యాణి అన్నాం కదా ఇంతకు ముందు శ్లోకంలో, అలా ఇంకా విస్తరించి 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 ఈ రెండు కన్నులు ఏం చేస్తున్నాయట, అబ్బా చెవులు ఒక్కటేనా ఎప్పుడు అమృతాన్ని గ్రోలేది. కవులు అనేటువంటి వారు జగత్తంతా ఉన్నారు. ఈ జగత్తంతా ఉన్నటువంటి వారు నిత్యము కూడా వాళ్ళు చేసేటువంటి స్తోత్రగానంతో కవితాగానంతోనూ అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తూ ఉంటే ఆరాధనలన్నీ విన్ని అమృతాన్నంతటిని కూడా ఈ చెవులే స్వీకరిస్తున్నాయి. మాకేం తక్కువని ఈ రెండు కన్నులు కూడా చెవుల దాకా విస్తరింపబడుతూ ఉన్నాయి. ఆ విస్తరించి చెవుల దాకా వచ్చి ఈ చెవులు వింటున్నటువంటి ఆస్వాదిస్తున్నటువంటి అమృతాన్ని ఇవి కూడా సగం సగం తీసుకుంటున్నాయట. దాంతో ఈ రెండు శాంతిగా ఉంటున్నాయట. అందుకనే మధురమైనటువంటి కవితాగానం వింటున్నప్పుడు ఏమవుతుంది, చెవులు వింటూ ఉంటాయి, కళ్ళు మైమరిచిపోయి మూసుకుంటూ ఉంటాయి కదా. ఈ భావాన్ని ఇప్పుడు మనందరం కూడా అనుభవిస్తూనే ఉంటాం నిత్య దైనందిక జీవితంలో. అలాగే అమ్మవారు కూడా ఈ కవులందరూ అలాగే ఇంకొక రహస్యం చెప్పారు.
జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ జగత్తులో ఉండేటువంటి వాళ్ళందరం కూడా మనం ఏం చేస్తూ ఉంటాం? రకరకాల పువ్వులు ఏరుకొచ్చి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం కదా. అలా పువ్వులు ఏరుకొచ్చి పూజ చేయడం అనేటువంటిది గొప్ప అనుకుంటూ ఉంటాం. ఇవాళ ఇన్ని పూలతో కలువ పూలతో పూజ చేశానండి, ఇవాళ ఇన్ని గన్నేరు పూలతో పూజ చేశాను, ఇవాళ ఇన్ని మందారాలు దొరికాయని గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. ఆ గొప్పలన్నీ దేనికోసం? కాదు కాదు, అసలు ఇక్కడ ఉన్నటువంటి చెవులు ఏమిటో తెలుసా? ఈ చెవుల్లోకి మకరందం వెళ్తుంది కదా. అంటే ఇప్పుడు ఈ చెవులు ఏమిటి? పుష్పాలు. అంటే ఈ రెండు చెవులు కూడా పువ్వులు. ఆ పువ్వుల లోపల మకరందం ఉంది. ఆ పువ్వుల లోపల ఉండేటువంటి కవితాగానం అనేటువంటి మకరందాన్ని తాము కూడా స్వీకరించడం కోసం బాహ్యం నుంచి ఏమొస్తున్నాయి? ఈ కనులనబడేటువంటి రెండు గండుతుమ్మెదలు వస్తున్నాయి. ఆ గణుతుమ్మెదలు వచ్చి ఈ చెవుల లోపల అంటే ఈ పువ్వుల లోపల ఉండేటువంటి మకరందాన్ని అవి కూడా స్వీకరిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు అమ్మవారి పాదాల దగ్గర మనం అందరం కూడా పెట్టేటువంటి పువ్వులలో మకరందం ఉంటుంది కదా. ఆ మకరందాన్ని స్వీకరించడం కోసం ఇప్పుడు ఏమవుతుంది? అమ్మవారి మకరందాన్ని ఉంచుకున్నటువంటి పువ్వులు అంటే అమ్మవారి చెవులు. ఇప్పుడు మనం ఎన్ని చోట్ల పువ్వులు పెట్టి, ఎన్ని వేల పూలు, ఎన్ని వందల పూలు పెట్టి అమ్మవారికి మనం పూజ చేస్తున్నాము. రహస్యాన్ని ఎక్కడ గమనించాలి అంటే అన్ని చెవులతో అమ్మవారు మనం చేసేటువంటి స్తోత్రగానాన్ని వింటుంది. ఆ వింటున్నటువంటి స్తోత్రగానాన్ని జాగ్రత్తగా చేయి. అందుకనే తప్పులు లేకుండా చేయి, గురువు అనుగ్రహంతో చేయి, గురువు ఇచ్చినటువంటి ఉపదేశంతో చెయ్యి, తప్పులు చదవడానికి అవకాశం లేదు. ఇన్నింటి ద్వారా నిరంతరము నీ యొక్క స్తోత్రగానాన్ని లేదు నువ్వు మాట్లాడేటువంటి మాటల్ని అమ్మ ఇన్ని వేల చెవులు పెట్టుకుని వింటూ ఉంటుంది. జాగ్రత్త సుమ, నువ్వు చేసేటువంటి పూజల వల్ల లేదా నువ్వు వాడేటువంటి పూల వల్ల నీకు ముక్తో మోక్షమో వస్తుంది అనుకుంటున్నావా? పిచ్చివాడ భ్రమలో ఉన్నావు. అవి కేవలం ప్రకృతిపరమైనటువంటి ప్రకృతి కాంత నీకు ఇచ్చినటువంటి ఒక సంపద మాత్రమే. చెట్టుకి పువ్వు వికసించిన మాత్రము చేత అది చేసుకునేటువంటి పూజ దాని జీవనం సార్థకతమైపోయింది. దాన్ని కోసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలనేటువంటి నీ అహంకారం చేత నువ్వు కోస్తున్నావు అంతవరకే గుర్తుపెట్టుకో. అహంకారంతో చేసేటువంటి పూజలన్నీ కూడా తామసిక పూజలే. తామసిక పూజల ఎందు అమ్మవారికి ఆసక్తి లేదు. ఇవాళ నుంచి నువ్వు చేసేటువంటి పూజలన్నీ ఇప్పుడు దేంతో సమానం అవ్వాలి? అమ్మ ఇన్నాళ్ళు అహంకారంతో చేశాను, మా అమ్మ గులాబ్ పూలు దొరికాయని పూజ చేశా, మందారాలు దొరికాయని చేశా, కలువలు దొరికాయని చేశా. కాదు కాదు, ఇప్పుడు నువ్వు నా స్తోత్రగానాన్ని ఎన్ని చెవులతో వింటే అంత తొందరగా నీ దగ్గరికి నా స్వరం వస్తుందనేటువంటి ఒక యోగకాంక్షతో చేస్తున్నానని ఇప్పుడు పువ్వులను అమ్మవారి పాదాల దగ్గర పెట్టి జాగ్రత్తగా స్తోత్రాన్ని చదివామనుకో, అన్ని చెవులతోనూ మనం చదివేటువంటి ఈ స్తోత్రగానాన్ని విన్నటువంటి తల్లి ఆనందంతో కళ్ళు మూసుకుందనుకోండి చాలు, పరవశించిపోయినట్లే జగత్తంతా కూడా. అమ్మ పరవశించిపోయిందంటే మనకు అనుగ్రహం దొరికేసినట్లే. అటువంటి భావన రావడం కోసం ఇలాంటి ఉపమానాలు ఇక్కడ మనకి ప్రత్యేకంగా ఇస్తున్నారు శంకరాచార్య వారు. అంతే తప్ప అమ్మ కళ్ళు చెవుల దాకా వెళ్ళడం ఏంటి, చెవులు అమృతాన్ని తీసుకోవడం ఏంటి, ఈ చెవుల్లో ఉన్న అమృతాన్ని కళ్ళు తీసుకోవడం ఏంటి అనేటువంటి భావన వస్తే మనకి ఎక్కడా కూడా పొంతన కుదరదు. ఏమిటి ఇదంతా కళ్ళబుల్లి కథల్లాగా ఉన్నాయి తప్ప ఇందులో అసలు ఏముంది, తత్వం ఏముంది, అసలు ఏం చెప్పారు శంకరాచార్య వారు అని వెతుకుతూ ఉంటాం. అది కాదు, అసలు రహస్యాన్ని ఎంచుకోవాలి. ఇప్పుడు ఇంకో రహస్యం చెప్తున్నారు. ఒకటి చెవులు పువ్వులు, ఆ పువ్వులతో పాటు మనం ఇన్ని పూలతో పుష్పాలతో పూజ చేస్తున్నాం. అవన్నీ పూజ ఇప్పుడు దేనికి తార్కాణం? నువ్వు చదివేటువంటి స్తోత్రగానాన్ని అమ్మవారి దాకా తీసుకువెళ్లేందుకు తార్కాణం, ప్రాతిపదికగా నిలుస్తున్నాయి, మాధ్యమికంగా నిలుస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇంకో విషయం ఏం చెప్తున్నారు, అమ్మ ఈ రెండు కనులు ఈ చెవుల దాకా వెళ్తున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి అమృతాన్ని స్వీకరించి ఆనందాన్ని అనుభవిస్తున్నాయి.
ఈ రెండు ఇంత ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే మరి మధ్యలో పాలభాగంలో ఉన్నటువంటి మూడో కన్ను ఉంది కదా తల్లి, అదేం చేస్తుందట? అయ్యో నాకు ఇటు వెళ్ళడానికి అవకాశం లేదు, ఇటు వెళ్ళడానికి అవకాశం లేదు, ఈ రెండు నన్ను మించి ఎంత పుణ్యం చేసుకున్నాయో, నిత్యము అమ్మవారి యొక్క స్తోత్రగానాన్ని విని అమృతాన్ని గ్రోలి ఆనందాన్ని అనుభవిస్తున్నాయి అనేటువంటి కించిత్ బాధతో నిరంతరము కూడా కాస్త ఎర్రబడుతూ ఉంటుందట కోపంతో. కనుక అమ్మ ఇలాంటి వర్ణనలు చేయడంలో అంతరార్థం ఏమిటో తెలుసా తల్లి? ఏ జ్ఞాన సంపదనైతే ఇక్కడ మూడో కన్ను అమ్మవారికి ప్రతిపాదికగా చెప్పారు, మనకు కూడా అందరికీ కూడా థర్డ్ అయి ఉంటుంది, యోగశాస్త్రం చెబుతూ ఉంటుంది, పతంజలి యోగశాస్త్రం అందరికీ థర్డ్ అయి ఉంటుంది. ఆ థర్డ్ అయి ఉంది కనుకనే, ఆ మూడవ కన్ను మనందరికీ కూడా ఉంది కనుకనే ఆ మూడవ కన్ను ఉన్న చోట ఎర్రగా బొట్టు పెడుతూ ఉంటాం. ఆ బొట్టు దానికి స్వాంతనని కలిగిస్తూ ఉంటుంది. ఆ బొట్టు ఎవరి పాదాల దగ్గర వేల్చినటువంటి బొట్టు ప్రసాదము అంటే అమ్మవారికి నిరంతరము. అందుకనే పూలతో ఎలాగైతే పుష్పాలతో ఎలాగైతే అమ్మవారికి అలంకారం చేస్తున్నామో దాని ద్వారా మన స్తోత్రం అమ్మవారి దాకా వెళ్ళేందుకు ఎలాగైతే ప్రయత్నం చేస్తున్నామో మనలో జ్ఞానానికి ప్రాతిపదికగా అహంకారం లేస్తూ ఉంటుంది. అహంకారం ఇక్కడ కేంద్రీకృతం అవుతుంది. అహంకారం దగ్గర గనక, కోపం దగ్గర గనక, ఈర్ష్య దగ్గర గనక, ద్వేషం దగ్గర గనక అమ్మవారి పాదాల దగ్గర చేసినటువంటి ఈ కుంకుమతో కూడుకున్నటువంటి ప్రసాదాన్ని నిత్యము అలదినట్లయితే అది కూడా అమృతఫలముగా భావించి ఈ మూడవ కన్ను అహంకారం అనబడేటువంటిది స్థితి కూడా నిమ్న స్థాయికి వచ్చి అమ్మవారి పట్ల పరిపూర్ణమైనటువంటి పూనికతో నిలుస్తూ ఉంటుంది, ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. కనుకనే ఇక్కడ నిరంతరము కూడా బొట్టుని ధరించాలి అంతర్రహస్యం చెప్పేశారు శంకరాచార్య వారు. కనుక సరదాగా ఏం చెప్పారు, అమ్మ ఈ రెండు కళ్ళు అమృతాన్ని స్వీకరిస్తుంటే మూడో కన్ను కాస్త ఈర్ష్య కోపం కొద్దీ కాస్త ఎర్రబడిందమ్మా అని చెప్పారు. కానీ తత్వదర్శనం చేయాల్సిన వాళ్ళం ఎలా చేయాలి? ఆ మూడవ కన్నుని శాంతపరచడం కోసమే అమ్మ ఇవి పుష్పాలతో కూడుకున్నటువంటి అమృతాన్ని ఈ రెండు కళ్ళు స్వీకరిస్తే నీకు అసలు పాదాలకి చేసినటువంటి ఆ పాద రేణువులకి మేము చేసినటువంటి కుంకుమార్చనతో కూడుకున్నటువంటి ప్రసాదమే డైరెక్ట్గా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మూడో నేత్రానికి అలతూతూ ఉన్నాం. దానివల్ల ఏమవుతుంది, మాలో ఉండేటువంటి కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు అనేటువంటి అరిషడ్ వర్గ నాశనము కూడా జరిగిపోతుంది. కనుక ఈ బొట్టు అలంకారప్రాయం అనుకోవడం చాలా అనుచితమైనటువంటి విషయం. నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి, నీలో ఉండేటువంటి అరిషడ్ వర్గాన్ని నశింపచేయడం కోసమే ఇక్కడ ప్రాతిపదికగా బొట్టుని నిరంతరము మొగ ఆడా తేడా లేకుండా అందరూ పెట్టుకోవాలి అని చెప్తూ ఉన్నారు. కనుక ఇటువంటి అద్భుతమైనటువంటి యోగ రహస్యాల్ని, సాంస్కృతిక వైభవాన్ని, అందులో ఉండేటువంటి కట్టుబొట్ల వ్యవహారాలన్నింటినీ కూడా తెలుపగలిగేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రరాజం soundarya lahari స్తోత్రం.